ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శ్రోతలకు శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. Worship in the beauty of his holiness. ఆయన పరిశుద్ధతతో, సౌందర్యముతో ఆయన్ను మనము స్తుతించబద్ధులమై ఉన్నాం. ఆయన పరిశుద్ధ సౌందర్యంలో దేవుణ్ణి మనం స్తుతించబద్ధులమై ఉన్నాం. ఈ ఉదయకాలము దేవుణ్ణి ఆరాధించే వాళ్ళుగా ఉన్న మనం సంకీర్తన 29:2 ప్రకారం ప్రతిష్ఠితములగు ఆభరణములు ధరించుకుని ఆయన ఎదుట సాగిలపడుడి, యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు అర్పించుడి అని దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ, దేవుడు పరిశుద్ధుడు కనుక మనమును పరిశుద్ధులమై ఉండాలి. ఆయన సన్నిధిన పరిశుద్ధులమై ఉన్నది. మనము దేవుని ఆరాధనకు రానప్పుడు పరిశుద్ధ హృదయం, పరిశుద్ధ ఆలోచనలు, పరిశుద్ధ ప్రవర్తనతో రావాలి. ఎందుకంటే దేవుణ్ణి ఆరాధించేవారు అటువంటి హృదయంతో, అటువంటి మనసుతో దేవుణ్ణి ఆరాధించాలి. దేవుని ఆరాధనకు మనం చేస్తున్నప్పుడు పరిశుద్ధమైన హృదయంతో, పరిశుద్ధమైన ఆలోచనలతో, పరిశుద్ధమైన ప్రవర్తనతో దేవుడికి ఆరాధించాలి. పరిశుద్ధత లేకుండా ఎవరునూ దేవుణ్ణి చూడలేరు. పరిశుద్ధత లేకుండా ఆరాధన సంపూర్ణంగా ఉండదు. ఆయన పరిశుద్ధత సౌందర్యంలో మనము కృతజ్ఞతతో, వినయంతో, భయభక్తులతో దేవుని ఆరాధించాలని దేవుని వాక్యం మనకి తెలియజేస్తుంది. దీని కొరకు 7 అంశాలు మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాను. మొదటిది, పాపానికి దూరంగా మనం ఉండాలి. 1 పేతురు 1:16 ప్రకారం మనము పరిశుద్ధులయ్యుండి అని దేవుని ఆజ్ఞను మనం పాటించాలి. రెండవది, పవిత్ర హృదయంతో దేవుని సన్నిధిలోకి రావాలి. సంకీర్తన 24:3-4 ఉన్న మాటలు చదివితే శుద్ధ హృదయంతో దేవుణ్ణి ఆరాధించాలి, పవిత్రమైన ఆలోచనలతో దేవుణ్ణి ఆరాధించాలి. మూడవది, పాపాలను ఒప్పుకొని శుద్ధి పొందాలి. 1 యోహాను 1:9 ప్రకారం మన పాపాలను అంగీకరించి దేవా మమ్మల్ని క్షమించమని దేవుని ఎదుట మనము మన పాపాలు ఒప్పుకోవాలి. నాలుగవది, పరిశుద్ధతలో ఎదగాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12:14 ప్రకారం పవిత్రత లేకుండా ఎవరునూ దేవుణ్ణి చూడలేరు. పరిశుద్ధత లేకుండా ఎవరునూ దేవుణ్ణి చూడలేరు. కాబట్టి పరిశుద్ధతలో మనం ఎదగాలి. ఐదవది, మన జీవితంలో పవిత్రమైన సాక్ష్యం చూపాలి. మన లైఫ్ స్టైల్ మారవలసిన అవసరం ఉంది. రోమీయులకు రాసిన పత్రిక 6:19లో ఈ మాటలు మనకు కనబడుతున్నాయి. మన ప్రవర్తన ద్వారా ఇతరులు దేవుణ్ణి మహిమపరచాలి. నిజంగా అటువంటి మనసు దేవుడు మనకి ఇచ్చేలాగున ప్రార్థన చేసుకుందాం, మన జీవితాలు మార్చుకుందాం. ఆరవది, మన ఆలోచనలను పవిత్రంగా ఉంచాలి. ఫిలిప్పీ 4:8 ప్రకారం పవిత్రమైన ఆలోచనలు పరిశుద్ధతకు మార్గం చూపిస్తాయి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఏడవది, పరిశుద్ధతలో దేవునికి సేవ చేయాలి. రోమీయులకు రాసిన పత్రిక 12:1 ప్రకారం మన జీవితాన్ని పవిత్ర బలిగా దేవునికి అర్పించాలి. 7 విషయాలు మన జీవితాల్లో మనము అన్వయించుకోగలిగితే దేవునికి మనము పరిశుద్ధంగా ఆయన్ని ఆరాధించే వ్యక్తులుగా ఉంటాం. ప్రియమైన వారలారా, మన ఆరాధనకు ముందు పాపాన్ని విడిచిపెట్టాలి. దేవా, నేను పాపిని, నన్ను క్షమించండి, నీ రక్తంలో కడిగారు, స్వస్థపరచండి, నన్ను వాడుకోండి అయ్యా, నా ఆరాధన మీరు దేవా అంగీకరించండి దేవుని సన్నిధిని మనం అడగాలి. దేవుని సన్నిధిలో పవిత్రతకు కాపాడుతూ ఉండాలి. మన శరీరం, మనసు, ఆత్మ పరిశుద్ధంగా ఉండేలాగా శ్రద్ధ వహించాలి. చివరిగా, పరిశుద్ధత అనేది కేవలం ఒక బాహ్య రూపం కాదు, ఇది దేవుని స్వభావం. మనము పరిశుద్ధతలో ఉండినప్పుడు దేవుని సన్నిధిలో నిజమైన ఆరాధన చేయగలం. మన జీవితం పరిశుద్ధ సౌందర్యంలో ఆయనకు గౌరవం తెచ్చే విధంగా ఉండాలి. అందుకే దేవుని వాక్యం తెలియజేస్తుంది, పరిశుద్ధత సౌందర్యంలో యెహోవాకు ఆరాధించుడి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అట్టి రీతిలో దేవుని ఎదుట మనము దేవుణ్ణి మనం పరిశుద్ధతతో, సౌందర్యంతో ఆయన్ని ఆరాధించబద్ధులమై ఉన్నాం. అట్టి మనస్సు, హృదయము దేవుడు మనందరికీ ఇచ్చేలాగున దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.